రెండు వేల పద్నాలుగులో నేను నిలబ నిలబడటానికి కారణం సాంబశివరావు గారు. మా అత్తగారు చనిపోయారు. ముందు ఆయన దగ్గర ఆయన దగ్గర ఆమె దగ్గరకు వచ్చి, మా ఆయన దగ్గర వచ్చి, అమ్మ నువ్వు మా పార్టీకి రావాలి, మా పార్టీకి వచ్చి నీకు సీట్ ఇస్తా, నువ్వు రావాలని సార్ వచ్చి మమ్మల్ని అడిగారు. నేనేం మాట్లాడలేదు. మా అత్తగారు చనిపోయి ఎక్కడ ఉన్నారో ఏమో తెలియదు, కానీ మా అబ్బాయిని ఇక్కడ కొత్తగూడెం తీసుకొస్తే నా భా నా కోడల్ని మీ పార్టీలో చేర్పిస్తానని మా అత్తగారు ముందు మా అత్తగారికి ముందు నా నమస్కారం. ఆమె లేని లోటు నాకు ఇవాళ బాగా తెలుస్తుంది. దానికి తర్వాత నేను నేను ఈరోజు ఈ స్టేజ్ల మీద నిలబడి ఇంతగానం నేను పోరాడి పని చేస్తున్నానంటే దానికి కారణం నా భర్త. ఆయనకు నా ముందు నా పాదాభివందనాలు. ఆయన నిలబడితేనే ఈరోజు నేను ఇక్కడికి వచ్చి నిలబడ్డాను. ఈ కౌన్సిల్ పద్నాలుగు పద్నాలుగు నుండి ఇప్పటి వరకు నాకు వనమా వెంకటేశ్వర్ గారు పిలిచి సెకండ్ టైం నాకు బీఫామ్ ఇచ్చారు. అప్పట్లో నుండి ఇప్పటిదాకా ఎనిమిది కోట్ల పని మున్సిపాలిటీలో నా వార్డుకు నేను చేసుకున్న పని ఇది. అది దానికి సహకారం చేసిన కమిషనర్లు నలుగురు, సంపత్ కుమార్ గారు, రఘు గారు, ఇప్పుడు ఉన్న మన శేష్ గారు, నా తోడు నా కోడలు అమ్మాయి కూడా నాకు సహకారం చేసింది. దాని తర్వాత మా కమి మా కౌన్సిలర్ కూడా అందరూ ఏ పని పెట్టినా కూడా దానికి అడ్డు రాకుండా అందరు కూడా నాకు సపోర్ట్ చేసిన దానికి అందరు కూడా నేను నమస్కారం. ఈరోజు మేము ఈరోజు ఇక్కడ ఇట్లా నిలబడి ఉన్నామంటే కరోనా టైంలో చేసిన మా వర్కర్ ముందు మా నవీన్ ఇక్కడికి పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నవీన్ ఎక్కడ ఉన్నా ఇక్కడికి రావాలి. నవీన్ నా మా నలుగురు వర్కర్ నవీన్ ఎక్కడ ఉన్నా ఇక్కడికి రావాలి. మా జవాన్. అసలు నేను ఎప్పుడు మా నవీన్ అసలు రాత్రి పగలు ఏ పని చేస్తానో తెలియదు, కానీ రాత్రి పదింటికి కూడా ఫోన్ చేసి నవీన్ రేపు మనం ఈ పని చేసుకోవాలని అన్నంట వదినా అని ఒక గొంతు ఇయ్యగానే ఎక్కడ ఉన్నా ఊరికి వస్తాడు మా నవీన్. ఎప్పుడు మా నవీన్ ఎప్పుడు పది కాల పాటుగా చల్లగా ఉండాలని మా మనసు పూర్తిగా కోరుకొని మా నవీన్కి ఎప్పుడు ఆయుర ఇచ్చి భగవంతుడు ఎప్పుడు మా ఆయనని సంతోషంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే నాకు చేసిన పని ఏ ఏ జవాన్ అంటే అంత జవాన్ అందరికీ చేసి ఉంటారు, మా జవాన్ మాకు చేసింది. మా వర్కర్ రమణమ్మ కానీ, శారద కానీ, భిక్షం కానీ, ఇప్పుడు అరుణ కానీ, ఎవరైనా కానీ మాకు పిలవగానే అమ్మ అని పొద్దున రాగానే ఈ పని ఇక్కడమ్మా, ఈ పని ఇక్కడమ్మా అంటే వెంటనే ఈరోజు మా వార్డు పోయి చూడండి ఎట్లా ఉంటుందని నేను చెప్పొద్దు, మీరు చూడాలి, మాకు చెప్పాలి. ప్రతి ఒక్క పని మీద కూడా మా అంగన్వాడీ టీచర్ అమ్మ మనం ఈ పని చేసుకోవాలి, మనకి ఇప్పుడు కమిషనర్ గారు ఈ పని ఒక కమిషనర్ గారికి అక్కువ దొరికింది ఒక ఆర్పీలో అంగన్వాడీలే. ఆర్పీలకు ప్రతి ఒక్క పని పాపం వాళ్ళకి ఇచ్చే జీతం నాలుగు వేల ఐదు వందలు కానీ వాళ్ళకి పని మాత్రం మొత్తం ఈయనే చెప్తారు. పాపం వాళ్ళు ఎన్ని పనులన్నీ చేస్తారు ఆర్పీలు కూడా. ఆ ముందు సార్ ఏది ఏమన్నా కానీ మా పదవి అయినా కానీ అవ్వకపోయినా ఆర్పీలకు కానీ అంగన్వాడీలకు కానీ ఆశా వర్కర్లు కానీ మన ఆర్పీలకు కానీ ముందు మీరు పర్మనెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన వర్కర్ మన మున్సిపల్ సిబ్బంది వాళ్ళకు కూడా కంపల్సరీ మీరు పైన పోయి మా మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి మాట్లాడి వాళ్ళకు కూడా పర్మనెంట్ ఖచ్చితంగా చేయాలి సార్. ఆ కష్టం ఎవరికి ఎవరు పడరు సార్. కానీ అమ్మ మీ సిబ్బంది మన మున్సిపల్ సిబ్బందులు మరీ జన్మం లేదమ్మా మీకు. ఎందుకంటే మీరు ఎంత సేవ చేశారని ఒక్కొక్క కాలువల కరుణాల వాళ్ళు వేసినవి అమ్మ వెయ్యొద్దంటే కూడా వాళ్ళు తెచ్చి అట్నే డబ్బా డబ్బా వేస్తారు. ఆ చేతితోటిని తీసుకుపోయి బయట పడేసి చేకాలు కడుక్కొని వచ్చి ఏడ్చేటోళ్ళు, అమ్మ నీకేం కాదు నువ్వు భయపడకు, మా గంగా ఆశా వర్కర్ వెంటనే తీసుకొచ్చి మందులు ఇచ్చేది వాళ్ళు. వీళ్ళందరినీ దేవుడు మనస్ఫూర్తిగా ఆయుర ఆశలతో వాళ్ళని ఎప్పుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా మేము గతం నాలుగు పద్నా ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు నాకు ఒక్క తోడు నీడగా మా ఆయన తర్వాత నాకున్న నా కొడుకు నరసింహ. ఎప్పుడు మా అనుబంధం ఎప్పుడు మర్చిపోము, ఎప్పుడు మారము, ఎప్పుడు నా కొడుకు నా పక్కనే ఉండాలని మనస్ఫూర్తిగా నా కోరుకుంటున్నాను. మా ఇద్దరే అమ్మ, మా మా ఇద్దరిది అట్లాంటి అనుబంధం సార్. ఇక్కడికి మా.